మార్నింగ్ అండి, నమస్తే. మనం ప్రస్తుతం సీతమ్మధారలో ఉన్నాము. సార్, ఏంటి సార్ ఎలక్షన్ హడావుడి ఎలా అనిపిస్తుంది సార్ మీకు?
ఎలక్షన్ హడావుడైతే బాగా ఉందండి.
ఆ.
వైఎస్ఆర్‌సీపీ వాళ్ళు చేసేది వైఎస్ఆర్‌సీపీ చేస్తున్నారు. టీడీపీ వాళ్ళు చేసేది టీడీపీ వాళ్ళు చేస్తున్నారు.
మీకు ఇక్కడ భరత్ గారి గురించి ఐడియా ఉందా?
ఆ! ఉందండి.
ఆ, ఎవరు అనుకుంటున్నారైనా ఆయన పోటీ?
ఆయన ఎడ్యుకేషనిస్ట్, పైగా మన గీతం కాలేజ్ ఉంది గదా!
యా,
దాని చైర్ అల్ చైర్మన్ కల్లుడు.
ఫౌండర్స్ వాళ్ళు.
ఆ!
ఎలా ఉంటుంది ఆయన మీ ప్రిడిక్షన్? ఆయన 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 విన్నింగ్ ఛాన్సెస్ ఉన్నాయంటారు ఈ తప్ప? ఈ సెకండ్ టైం ఆయన కంటెస్ట్ చేస్తా ఉన్నారు. ఆ, మీ ఎలా ఉంది? ఆయన వస్తే ఎలా, గెలిస్తే ఎలా ఉంటుంది? గెలవబోతున్నారా?
ఆయన ఎంపీ క్యాండిడేట్ కదండీ చేసేది.
ఎంపీ
ఈసారి అతను రావచ్చనిపిస్తుంది. ఎందుకంటే ఎంపీ క్యాండిడేట్‌గా అతను మా ఇన్‌స్టాగ్రామ్‌లో కానివ్వండి, ఎక్కడైనా గానీ సోషల్ మీడియాలో కూడా ఆయన పాపులారిటీ అనేది కొంచెం హైగా ఉంది మిగతా వాళ్ళతో పోలిస్తే.
సోషల్ మీడియాలో
ఎందుకంటే జనాల్లోకెళ్తేనే మే ప్రజానీకం అనేది బయటపడతది.
ఎగ్జాక్ట్లీ.
సో, ఆయనైతే బానే చేస్తున్నారనిపిస్తుంది.
ఎలా ఉంటుంది ఒక ఎడ్యుకేటెడ్ ఒక యువ యువకుడు అలాంటి వాళ్ళు పార్లమెంట్లోకి వెళ్తే వైజాగ్ ఏమైనా పరిశ్రమలు అలాంటివి తేగలరని నమ్ముతున్నారా?
అలాంటి వాళ్ళే కదండీ తెచ్చేది వైజాగ్‌కి. ఒక లాస్ట్ రెండు టు మూడు ఇయర్స్‌కి అసలు IT హబ్‌లో ఏ ఏ కంపెనీలున్నాయో, ఏంటో, ఎవడికి ఆపర్చునిటీస్ ఉంటాయో. ఈ కోవిడ్ వల్ల చాలామంది గ్రాడ్యుయేట్స్‌గా కూడా కాదు, అండర్ గ్రాడ్యుయేట్స్‌గా మిగిలిపోతున్నారు. ఎవరు లైమ్‌లైట్‌లో లేరు.
అబ్సల్యూట్లీ.
అందరూ డిమ్ లైట్‌లోకెళ్ళిపోయారు. అసలు ఎక్కడున్నారు? ఏంటి అనేది తెలియట్లేదు. స్టూడెంట్సే కదండీ రేపు ఏదైనా చేయగలిగేది.
యా.
వ మరి స్టూడెంట్స్ కోసం ఎవరు ఆలోచించట్లేదు.
సో మీ మీరు ఎంపీకి మీ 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 కాన్స్టిట్యున్సీ ఎంపీగా భరత్ గారికి సపోర్ట్ చేస్తారు మీరైతే?
అందరూ ఆ! చేస్తానండి.
ఓకే. సో మీరు ఏం పని చేస్తుంటారు?
నేను ప్రస్తుతం సెల్ఫ్ ఎంప ఎంప్లాయిడ్ Business.
Self employed. ఎవరు జగన్మోహన్ రెడ్డి వర్సెస్ టీడీపీ chandrababu Naidu, ఎవరు బెస్ట్ సీఎం అయితే బాగుంటుందని మీ మీరు అనుకుంటున్నారు? మీ పర్సనల్గా ఎవరు నెగ్గే ఛాన్సెస్ ఉన్నాయి? నెక్స్ట్ ఎవరు గవర్నమెంట్ ఫామ్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి
సీఎంగా అయితే వైఎస్ జగనే వస్తారేమో అని అర్థమైపోతుంది.
అలా అనుకుంటున్నారా? అయితే అతను మీకు ఇష్టమనా?
అలా అనుకుంటున్నాను.
But you are not suppose to him. మీరు సమర్థించరు జగన్ని.
చేయను.
మరి ఎందుకు వస్తారని అనుకుంటున్నారు?
టీడీపీ స విలేజెస్‌లో గట్టా ఎవరు ఏవి కాన్సంట్రేట్ చేయట్లేదు.
అబ్సల్యూట్లీ.
టీడీపీకి అంత ఇప్పుడు మిగతా ఓకే. It's okay. ఆహ్, అంత ప పవర్ లేదు టీడీపీ విలే విలేజెస్ నుండి గాని.
అంత క్యాన్వాన్స్లో వెనకబడింది అని అంటారా పల్లెటూళ్ళలో, రూరల్ ఏరియాస్లో?
ఎగ్జాక్ట్‌లీ. రూరల్ ఏరియాస్‌లో జగన్‌కుండే ఫాలోయింగ్ అంతా ఇంత కాదు. లాస్ట్ ఐదు ఇయర్స్ చూసుకుంటే అసలు ఎవరొస్తున్నారో కూడా తెలిసిపోతుంది మనకి.
సి ఈ సోషల్ వెల్ఫేర్ స్కీమ్స్ అంటే తెలుగులో చెప్పాలంటే పథకాలు, ఉచిత పథకాలు, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? ఉచిత పథకాలు ఇవ్వడం అనేది కరెక్టేనా?
ఉచిత పథకాలు ఇవ్వడం అనేది రైట్ కాదండి. బద్ధకిష్టులు అయిపోతారు జనాలు. పనుండాలి. ఏదో ఒక పనుంటే, వ్యాపకం ఉంటేనే కదండీ డెవలప్‌మెంట్ అనేది ఉంటది. సో, అది నో యూజ్ దాని గురించి మాట్లాడుకుని.
సో ఫైనల్గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
టీడీపీ వస్తే బావుంటది.
నాకైతే పవన్ కళ్యాణ్ గారు విన్ అవ్వాలని ఉంది.
అఫ్ కోర్స్ అందరూ వాళ్ళ కూటమిలో ఉన్నారు కదా వాళ్ళంతా.
సీఎం. మరి వా నా దగ్గరే ఇంత నాలెడ్జ్ ఉందంటే వాళ్ళ చుట్టుపక్కల ఉన్నోళ్ళు ఇంకెంత నాలెడ్జ్ ఇస్తూ ఉంటారు. వాళ్ళంత పొజిషన్స్‌లో ఉండి. మరి గవర్నమెంట్ ఎవరిదొస్తదనేది ఇప్పుడు మెజారిటీ వోట్స్ కూడా విలేజర్స్‌కి పైగా ఆహ్, అండర్ పావర్టీ లైన్ వాళ్ళ దగ్గరే ఎక్కువ వోట్స్ ఉన్నాయి. వాళ్ళని మనం ఫోకస్ చేయాలి. అప్పుడే మనం నెక్స్ట్ గవర్నమెంట్‌కి ఒక గుడ్ ఆపర్చునిటీ అనేది వచ్చేలా ఉంటది. అంతకంటే నేనేం చెప్పలేను.
Thank you sir.